నమస్తే, నేను Krishnarjun Rangapuri. మన సత్తుపల్లిలోని మరో సరికొత్త విషయంతో నేను మీ ముందుకు వచ్చాను. అక్షరం అంటే క్షరం కానిది, అంటే నాశనం లేనిది అని అర్థం. ఈ అక్షరం తాను నాశనం కాకపోవడమే కాక తనను నేర్చుకున్న వారిని కూడా నాశనం కాకుండా చూస్తుంది. అలాంటి అక్షరాలు కొన్ని పదాన్ని ఏర్పరిస్తే, ఆ పదాలు వాక్యాలను నిర్మిస్తే, ఆ వాక్యాలు పేరాలను సృష్టిస్తే, ఆ పేరాలు పుటలుగాను పుటలు పుస్తకాలుగాను రూపొందుతాయి. ఆ పుస్తకాలే గ్రంథాలు. ఆ గ్రంథాలను పేర్చే ప్రదేశాలే గ్రంథాలయాలు. అదే ఈరోజు మన టాపిక్. పుస్తకం హస్తభూషణం అనేది ఒకనాడు, మరి నేడు చరవాణి చేతికి అలంకారమైంది. అదేనండి సెల్ ఫోన్. మన అదృష్టమో దురదృష్టమో కానీ ఈ సెల్ ఫోన్ చేతికి వచ్చి దానిలోకి ఇంటర్నెట్ ప్రవేశించి కొన్ని వస్తువులను కనుమరుగు చేసింది. ఆ వస్తువుల జాబితాలో పుస్తకం కూడా చేరింది. పుస్తకాన్ని చదువుతూ విషయాన్ని అర్థం చేసుకోవడంలో ఒక మధురానుభూతి ఉంటుంది. అది సెల్ ఫోన్ ఇవ్వలేదు. అందుకేనేమో ఇంట్లో ఎన్ని ఫోన్లున్నా లైబ్రరీలకు వెళ్ళి చదువుకునే అలవాటు ఇప్పటికీ తగ్గలేదు. దానికి తగినట్టుగా రూపుదిద్దుకున్నదే మన సత్తుపల్లి గ్రంథాలయం. చదవడం ఒక అలవాటు, ఆ తర్వాత అది ఒక వ్యసనం. అయినా పర్వాలేదు, మంచి వ్యసనమే కాబట్టి ఎవరైనా అలవర్చుకోవచ్చు. అందుకే పిల్లలు పరీక్షలకు ప్రిపేర్ అవ్వడానికి, పెద్దలు పత్రికలు తిరగేయడానికి పొద్దున లేస్తే గ్రంథాలయాలకు పరిగెడుతుంటారు. కానీ ఆ గ్రంథాలయాలు చదవడానికి అనుకూలంగా లేకపోయినా, చదవదగిన పుస్తకాలు లేకపోయినా నిరుపయోగం అవుతాయి. దాన్ని దృష్టిలో పెట్టుకునే సత్తుపల్లి నగరం నడిబొడ్డులో టీవీగా నించొని చదువరులందరినీ రమ్మని ప్రేమగా ఆహ్వానిస్తోందే అదే మన శాఖ గ్రంథాలయం. రండి, దాన్ని ఒకసారి చూసొద్దాం. జలగం వెంగళరావు ప్రభుత్వ డిగ్రీ కళాశాల, బండి శోభనాచలం ప్రభుత్వ జూనియర్ కళాశాల, ఇలా ప్రముఖుల సహకారంతో ఏర్పడ్డ ప్రభుత్వ విద్యాలయాలు సత్తుపల్లిలో ఒకే రోడ్డులో ఉన్నాయి. ఇప్పుడు వాటి సరసన మరొక ప్రముఖుని సహకారంతో రూపుదిద్దుకున్న మరొక విద్యాలయమే డాక్టర్ బండి పార్థసారథిరెడ్డి గ్రంథాలయం. మన సత్తుపల్లి బస్టాండ్కు అత్యంత సమీపంలో విశాల ప్రాంగణంలో రెండంతస్తుల భవనంలో సకల సౌకర్యాలతో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెలలో రూపుదిద్దుకున్న ఒక పుస్తక భాండాగారం డాక్టర్ బండి పార్థసారథిరెడ్డి ప్రభుత్వ శాఖ గ్రంథాలయం.
గేటు తీసుకుని లోపలికి వెళితే పచ్చని మొక్కల నడుమ పక్కా భవనం. లోపల వందల మంది పాఠకులు పుస్తకాలతో నిశ్శబ్ద యుద్ధం చేస్తున్నారు. ఇష్, మీరు మాట్లాడకండి, మెల్లగా నాతో రండి. వీరు ఎన్ మల్లికార్జునరావు గారు, ఇక్కడ లైబ్రేరియన్. గత పాతిక సంవత్సరాలుగా గ్రంథపాలకులుగా సేవలందిస్తున్నారు. ఇదిగో ఈ చుట్టూతా కూర్చొని మౌన పోరాటం చేస్తున్నారే, వీరంతా వివిధ పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్న పిల్లలు. వీరికి కావలసిన పుస్తకాలన్నీ పై ఫ్లోర్లో ఉంటాయి. వాటిని తెచ్చుకొని క్రింద ఈ హాల్లో కూర్చొని కుస్తీ పడుతుంటారు. సౌకర్యవంతమైన కుర్చీలపై ఆసీనులైన వారి ముందు అనువైన టేబుళ్ల మీద అమరిన పుస్తకాలు ఒద్దికగా వారి బుద్ధి బలానికి పదును పెడుతున్నాయి. పైన తిరుగుతున్న ఫ్యాన్లు తమకంటే వేగంగా తిరుగుతున్న పుస్తకాల పేజీలను తదేకంగా చూస్తున్నాయి. ఆ చల్లని గాలులు వేడెక్కిన వారి బుర్రలను ఎప్పటికప్పుడు చల్లబరుస్తున్నాయి. ఈ పుస్తకాల గుడిలో జ్ఞానం కోసం ధ్యానం చేస్తున్న ఈ మునులను చూస్తున్నారుగా, మనం వచ్చింది కూడా గమనించకుండా ఎంత ఏకాగ్రతతో చదువుతున్నారో. వీళ్లను మనం డిస్టర్బ్ చేయొద్దు. పై ఫ్లోర్లోకి వెళదాం పదండి. నాలుగు దశాబ్దాలకు పూర్వమే సత్తుపల్లి నగరంలో వెంకటేశ్వర టాకీస్ రోడ్డులో ప్రారంభమైన ఈ శాఖా గ్రంథాలయానికి గత లైబ్రేరియన్లు కూడా వారి సేవలను విస్తృతంగా అందించిన మీదట ఈ పుస్తకాలయం ఎందరికో విజ్ఞానాన్ని అందించింది, విజయాలను ప్రసాదించింది. రాజ్యసభ సభ్యులు డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి గారి ఆర్థిక సహకారంతో ఇప్పుడు ఇది నగర ప్రధాన కూడలికి దగ్గరగా నిలిచి కొత్త హంగులు సంతరించుకున్నది. ఒక యూనివర్సిటీ లైబ్రరీతో సమానంగా నిలిచి ఎందరో పాఠకులకు అందుబాటులోకి వచ్చింది. స్థానికులే కాకుండా సమీప గ్రామాల వారు కూడా వచ్చి ఈ సౌకర్యాలను వినియోగించుకుంటున్నారు. వారి మనోగతాలను ఒకసారి విందామా?
నా పేరు గోవర్ధన్, మాది మసీద్ రోడ్, సత్తుపల్లి. నేను గ్రూప్స్కి పోలీస్ దానికి ప్రిపేర్ అవుతున్నాను. నేను లాస్ట్ టైం పోలీస్ డిపార్ట్మెంట్ అప్పుడు హైదరాబాద్లో కోచింగ్ తీసుకున్నాను. అక్కడ స్టడీ హాల్స్కి వెళ్ళాను. అక్కడ స్టడీ హాల్కి వచ్చేసి పదిహేను వందల రూపాయలు కట్టి నెలంతా చదువుకోవాలి. అదే మన సత్తుపల్లిలో ఇక్కడ ఈ లైబ్రరీ ఎంత అనుకూలంగా ఉందంటే మనకు కావాల్సిన బుక్స్ అవి మొత్తం మనకి ఉన్నాయి. అదే అక్కడ మా స్టడీ హాల్లో బుక్స్ ఏమి ఉండవు, మన బుక్స్ మాత్రమే మనం తీసుకుని వెళ్ళాలి. మా ఇంటి దగ్గర నుంచి నేను అన్ని డబ్బులు ఖర్చు పెట్టుకొని చేయకుండా నేను సత్తుపల్లిలోనే ఉండి చదువు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా ఇంట్లో వాళ్ళకి దగ్గరగా ఉన్నాను, కావాల్సిన ఫుడ్ ఉంటుంది, గ్రౌండ్ చేసుకోగలుగుతున్నాను. ఈ లైబ్రరీ మాకెంతో చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంది. మాకే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి.
నా పేరు చింతోజి విజయలక్ష్మి. నేను డిపార్ట్మెంట్ ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అవ్వాలని చెప్పి లైబ్రరీకి రావడం జరుగుతుంది. అంతకుముందు ఖమ్మం కోచింగ్ తీసుకున్నా కానీ హాస్టల్ రెంట్లు అవి కట్టడానికి ఇబ్బంది అయ్యి లైబ్రరీ ఫెసిలిటీ ఏమీ లేక ఆ దూర ప్రాంతానికి వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు కానీ ఇక్కడ మా దగ్గరలో ఇంత సౌకర్యాలతో, ఇంత మంచి స్టాండర్డ్ బుక్స్తో ఈ లైబ్రరీ పెట్టి మాకెంతో ఉపయోగంగా బుక్స్ కానీ లైబ్రరీ ఫెసిలిటీస్ కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. మా మేము అనుకునే లక్ష్యాలు చేరుకోవడానికి మాకు దగ్గరలో, వీలైనంత దగ్గరలో అన్ని ఫెసిలిటీస్తో మంచిగా ఉండడం వల్ల మేము ఈ మార్నింగ్ టు ఈవినింగ్ ఏ డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా చదువుకోవడానికి మాకు అన్ని సౌకర్యాలు చేస్తున్నారు ఇక్కడ.
నా పేరు జయసూర్య యలమర్తి, మాది రామనగరం. అయితే ఇక్కడికి చాలా రోజుల నుంచి లైబ్రరీకి వస్తున్నాను. నేనైతే ప్రజెంట్ గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నాను. ఈ ఆ తరుణంలోనే ఇక్కడ పుస్తకాలు చాలా ఉన్నాయి. ఈ పుస్తకాలు చాలా మంచిగా ఉపయోగించుకుంటున్నాం. దానికి తోడు ఇంకా మంచి పుస్తకాలు పాలిటిక్ కానీ, హిస్టరీకి, ఎకానమీకి కొంచెం ఇంకా కొంచెం స్టాండర్డ్ బుక్స్ కానీ, ఎక్స్ట్రా కొంచెం బుక్స్ కానీ, ప్రీవియస్ ఇయర్ పేపర్స్ కానీ ఉంటే చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాం. దానికి తోడు బైక్స్ పార్క్ చేస్తున్న రామనగరం నుంచి వచ్చి ఇక్కడ బైక్స్ పార్క్ చేస్తుంటే ఎండలో చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి దానికి కొంచెం షెడ్గా షెడ్ అవసరం ఉందని మేము స్టూడెంట్స్ అందరూ కోరుకుంటున్నారు. దానికి తోడు లైబ్రరీ మార్నింగ్ యాక్చువల్గా library timings morning eight to evening seven వరకు జరుగుతుంది. ఆ టైమింగ్లోని సార్కి, లైబ్రరీయన్ మల్లికార్జున గారికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒకళ్ళే చాలా డ్యూటీ చేస్తున్నారు కాబట్టి ఎక్స్ట్రా ఇంకో లైబ్రరీయన్ అదనంగా అసిస్టెంట్ కానీ, ఎక్స్ట్రా ఇంకా కో లైబ్రరీయన్ కానీ రావాలని మా స్టూడెంట్స్ తరఫున ఒక విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు కవిత, నాది సత్తుపల్లి లోకల్. అండ్ నాకు ఈ లైబ్రరీ వచ్చేసి నాకు చాలా నచ్చింది. అండ్ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ సార్ వాళ్ళ ప్రోద్బలంతో మార్నింగ్ టు మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు పెట్టడం మాకు చాలా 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 మంచి విషయం. చదువుకోవడానికి కూడా మేము లంచ్ బాక్సెస్ తెచ్చుకొని కూడా చదువుకుంటున్నాము. ఇక్కడే తినుకుంటూ, ఇక్కడే వండుకుంటూ అంత ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. అండ్ అలాగే బుక్స్ కూడా ప్రతిదీ కూడా ఉంటుంది. మాకు ఏదన్నా ప్రాబ్లం అయినా సార్ కూడా ప్రతి దాన్ని పట్టించుకుంటారు. చాలా చాలా బాగుంది. అండ్ నాకు జాబ్ వస్తుందని గట్టి నమ్మకంగా ఉంది ఇప్పుడు.
నా పేరు చిరంజీవి, మాది రామానగరం, సత్తుపల్లి మండలం. నేను ఒక ఎంఎస్సి స్టూడెంట్ని. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎస్సి చేశాను. ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీలో చదివాను, చిక్కడపల్లి లైబ్రరీలో చదివాను, చాలా చోట్ల చదివాను, ప్రైవేటు స్టడీ హాల్స్లో కూడా చదివాను. అక్కడ చదివితే ఖచ్చితంగా జాబ్ వచ్చింది, అక్కడే చదవాలన్న ఫీలింగ్ ఎలాగైతే ఉండేదో, ఇక్కడ మన సత్తుపల్లికి వచ్చిన తర్వాత కూడా నేను ఇక్కడ గత కొంతకాలం నుంచి హైదరాబాద్లో హాస్టల్ ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఎక్కువైపోవటం వల్ల, ఇది ఇక్కడే ఉండి ఇంటి దగ్గర నుంచి డైలీ వచ్చి చదువుకోవడం వల్ల ఏంటంటే ఇక్కడ కూడా మంచి స్టాండర్డ్ బుక్స్ ఉన్నాయి, అట్మాస్ఫియర్ బాగుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ఇక్కడ జాబ్ వచ్చింది అనే పాజిటివ్ నైంటీ పర్సెంట్ పాజిటివ్ వేలో ఇక్కడ మనం మంచి ప్రిపేర్ అవుతున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఈ సత్తుపల్లి సరౌండింగ్స్ లో ఎడ్యుకేట్స్, డోనర్స్ చాలా మంది ఉన్నారు. చదువుకోవాలని ఆసక్తి ఉన్న విద్యార్థులు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఇంకా ఈ బుక్స్ ఏమైనా పెంచి, బుక్స్ స్టాండర్డ్స్ పెంచి, బుక్స్ కూడా పెంచితే నలుగురికి ఉపయోగపడిద్దని మేము భావిస్తున్నాము. అందుకు నేను ఆశిస్తున్నాను.
నా పేరు నక్క మల్లికార్జునరావు. బ్రాంచ్ లైబ్రరీ సత్తుపల్లి నందు లైబ్రరీగా విధులు నిర్వర్తిస్తున్నాను. ఇది నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఈ సత్తుపల్లి గ్రంథాలయంలో ఆ, గ్రంథాలయం నడుస్తుంది. ఇప్పటికే నలభై ఆరు సంవత్సరాలు అయింది. ఈ నూతన గ్రంథాలయంలో ఆ, ఫిబ్రవరి పది నుంచి స్టార్ట్ జరిగింది నూతన గ్రంథాలయంలో. ఆ మొత్తం కూడా ఈ గ్రంథాలయంలో పాత పాత లైబ్రరీలో మొత్తం అన్ని స్టాక్ బట్టి చూస్తే పద్నాలుగు వేల ఏడు వందల ఆరు బుక్స్ ఉన్నాయి. ఇక్కడ సబ్స్క్రిప్షన్ కూడా ఉమ్, మొత్తం కూడా పదిహేను వందల డెబ్బై మంది ఉన్నారు. పదిహేను వందల డెబ్బై మంది ఇక్కడ పాఠకులు ఎప్పుడు కూడా బుక్స్కి పట్టుకెళ్ళటానికి రెడీ ఎప్పుడు ఉన్నారు, శాశ్వత చందాదారులు. ఇక్కడ కూడా ఈ లైబ్రరీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నాలుగు మండలాల నుంచి అటువంటి మంచి ఆ, పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే పిల్లలందరూ కలిసి వచ్చి ఇక్కడ దాదాపు పదకొండు గంటలు టైంని వెచ్చించి విలువైన సంపదను ఆర్జించుకొని వెళ్తున్నారు సార్. మొత్తం రీడర్స్ ఒక వంద మంది దాకా ఇక్కడ లైబ్రరీకి వచ్చి ఈ లైబ్రరీని ఉపయోగించుకుంటున్నారు. మౌలిక వసతులు కూడా చాలా బాగున్నాయి.
లైబ్రేరియన్ గారు చెప్పినట్లు, పిల్లలు ఆశించినట్లు త్వరలోనే ఇంకా కొన్ని వేల పుస్తకాలు వచ్చి ఇప్పుడున్న వాటితో కలిసి ఈ ర్యాకుల్ని నింపుతాయి. ప్లాంకుల వితరణ కోసం, పార్కింగ్ షెడ్ నిర్మాణం కోసం దాతలు కూడా ముందుకు వస్తారు. స్టాఫ్ సంఖ్య కూడా పెరిగి ఈ సంస్థ అనతి కాలంలోనే అగ్రగామి అవుతుంది అని ఆశిద్దాం. ఓ విద్యార్థి, పుస్తకం చేపట్టు, జ్ఞానాన్ని రాబట్టు, అందరూ మెచ్చేట్టు ఎక్కై ప్రతిమెట్టు. మరో కొత్త విషయంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే, Krishnarjun Rangapuri.